మామిడికాయ తాండ్రని ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మామిడికాయని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇంకో ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. దీన్ని కలుపుతూ ఒక రెండు నిమిషాల వరకు మామిడికాయ ప్యూరీని వేడవ్వనివ్వాలి. ఇది బాగా వేడైన తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు షుగర్ని పావు కప్ అంతా వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఈ మామిడికాయ ప్యూరీని ఉడకనివ్వాలి. ఇది ఏడెనిమిది నిమిషాల తర్వాత బాగా ఉడికి చిక్కబడుతుంది. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఇలా పర్ఫెక్ట్గా పడకుండా ఉంటే రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యిని రాసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్లేట్కి అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీంట్లోకి మనం చేసి పెట్టుకున్న మామిడికాయ ప్యూరీని దీంట్లోకి వేసేసుకోవాలి. స్పూన్ పెట్టకుండా ఇలా ఈజీగా డ్యాప్ చేస్తే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. దీన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఫ్యాన్ కింద లేదా ఎండకు పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వస్తే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇది మీకు నచ్చిన షేప్లోకి కట్ చేసుకోండి. నేను ఇలా లైన్గా కట్ చేస్తున్నాను. ఇలా లైన్గా కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మీరు చిన్న చిన్న ముక్కల్లాగా అయినా కట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోవద్దు. Thank you.